పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం పమిడిపాడు శివారులో దారుణం జరిగింది. భార్య త్రివేణిని భర్త మురళి కత్తితో పొడిచి చంపిన సంఘటన జరిగింది. అనంతరం భర్త మురళి ద్విచక్ర వాహనంలో అతివేగంగా వెళ్తూ రోడ్డు ప్రమాదానికి గురై విషమ పరిస్థితుల్లో నరసరావుపేట ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు సమాచారం. వివాహేతర సంబంధమే హత్యకు కారణమని పోలీసులు భావిస్తున్నారు. మృతురాలి స్వగ్రామం బెల్లంకొండ మండలం వన్నాయపాలెంగా గుర్తించారు. మహిళ హత్యపై పలు కోణాలలో పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
ఈరోజు ఉదయం పమిడిపాడు ములకలూరు ఆ, రెండు ఊర్ల పొలిమేరల మధ్యలో రోడ్డు పక్కన ఒక మహిళ చనిపోయి పడిందని చెప్పని సమాచారం వచ్చింది. ఆ సమాచారం మీద మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వెరిఫై చేసాము. వెరిఫై చేస్తే ఈమెకి కత్తిఘాట్లు నాలుగు ఉన్నాయి. ఈ ఆ, తర్వాత మాకు ఇంతలోనే ఏంటంటే ఈ భర్త ఈమెని చంపేసి ఆ, అతను కూడా బైక్ మీద స్పీడ్గా వెళ్తూ ఉండి ఆ కారంపూడి దగ్గర యాక్సిడెంట్ అయింది. అతను కూడా ఆ యాక్సిడెంట్ అయ్యి అతను హాస్పిటల్ కూడా నర్సరావుపేట తీసుకొచ్చారు. వీళ్ళిద్దరికి మధ్యలో ఇంతకుముందు గతంలో కూడా అమ్మాయికి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ ఉన్నాయంట. ఆ కాంట్రాక్ట్స్ ఉంటే పంచాయతీ జరిగింది. పంచాయతీలు జరిగి అమ్మాయి వాళ్ళ పుట్టింటికి వెళ్ళి ఉండటం, తర్వాత రీసెంట్గా ఒక రెండు నెలల క్రితం హైదరాబాద్కి వెళ్ళారు. హైదరాబాద్కి వెళ్ళి అక్కడ ఏదో హాస్టల్లో ఫుడ్ భోజనాలు అవి వండి పెట్టేదానికి పనికి కుదిరారు ఇద్దరు. అది చూపించుకొని నిన్న ము- ఆ, ముప్పై తేదీ నైటు పిడుగురాళ్ళు వచ్చారు ఇద్దరు. ఒకటో తేదీ ఇద్దరు హాస్పిటల్ గ్యాస్ ప్రాబ్లం ఉంటే ఇద్దరు చూపించుకున్నారు. చూపించుకునే ఆర్ఎంపీ దగ్గర, దొడ్లేరు దగ్గర ఆర్ఎంపీ దగ్గర చూపించుకున్నారు. మళ్ళీ ఈరోజు ఉదయం స్కానింగ్ అవి తీయించుకోవాలని చెప్పని ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఇంట్లో నుంచి బండి మీద బయలుదేరారు. ఉదయం ఎనిమిది ఆ ప్రాంతంలో ఇంటి దగ్గర నుంచి బయలుదేరారు. బయలుదేరిన తర్వాత అతను ఇక్కడికి వచ్చి ఆ అమ్మాయిని పొడిచి చంపేసి పారిపోయాడు. పారిపోయే క్రమంలో యాక్సిడెంట్ అయింది.